శుభోదయం. చక్రవడ్డీ గురించి మనకందరికీ తెలుసు కదా. మనము చేసే పొదుపు చక్రవడ్డీతోని మనకు సంపదను వృద్ధి చేస్తుంది. చక్రవడ్డీ కేవలం డబ్బుకే కాదు, మనం చేసే పనులకు కూడా ఉంటుంది. మనం చేసే పనులు మంచివైనా చెడ్డవైనా దానికి కొంత చక్రవడ్డీ ఉంటుంది. ఆ చక్రవడ్డీతో ఫలితం పెరుగుతూ ఉంటుంది. చిన్న మంచి పనులే కావచ్చు, చిన్న చెడ్డ పనులే కావచ్చు, మనం ఊహించనంత పెద్దగా అవుతాయి. చెడ్డ పనులైతే మనము పరిష్కరించలేనంత పెద్ద సమస్యగా మారిపోతాయి. మంచి పనులైతే మనకు తెలియకుండానే మేలు చేసేటువంటి ఒక గొప్ప వరంలాగా మారుతాయి. మర్చిపోవద్దు, ప్రతిదానికి చక్రవడ్డీ ఉంటుంది. చిన్న పనులకైనా, చెడ్డ పనులకైనా, మంచి పనులకైనా. కేవలం మంచి పనులు, చిన్న చిన్న మంచి పనులు చేసుకుంటూ పోదాం. అది ఆరోగ్య విషయంలోనో, ఆర్థిక విషయంలోనో, మన సంబంధాల విషయం, బాంధవ్యాల విషయంలోనో, ఇంకా ఏ రకమైనటువంటి రంగంలోనైనా చిన్న చిన్న మంచి పనులు చేసుకుంటూ వెళ్తే అది మనకే లాభదాయకము, క్షేమకరము, శుభప్రదము. ఉంటాను, శుభమస్తు.